తల్లి పాలు పిల్లలకి సరిపోవాలంటే ఈ కర్రీ వారానికి ఒక్కసారైనా తిని చూడండి, పాలు ఖచ్చితంగా సరిపోతాయి. మేము కూడా అదే తిన్నాము. మా సైడ్ అయితే ఖచ్చితంగా ఇది తింటారు. మీరు ఒకసారి తిని చూడండి. నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మటన్ తలకాయ కూర చేస్తున్నాను. తలకాయ కూర చాలా మంచిదండి. డెలివరీ అయిన బాలింతలకు కూడా చాలా మంచిది. ఎందుకంటే బేబీస్కి తల బాగా నిలబడుతుంది, తొందరగా నిలబడుతుంది అని చెప్పి మాకైతే ఖచ్చితంగా పెడతారనమాట. ఇది కూర కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలి. అవి వేగేలోగా మనము గ్రేవీ కోసం వచ్చేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో గసగసాలు, కొబ్బరి, కొన్ని ఆనియన్స్, ఒక ఒకటి కానీ రెండు కానీ టమోటాలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోనే కొన్ని నీళ్ళు పోసి అలా కడిగేసి ఆ వాటర్ కూడా వేసేసుకోవాలన్నమాట. అందులోనే కారం, ధనియాల పొడి, మటన్ మసాలా, కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలి. నేను ఇప్పుడు పసుపు వేయట్లేదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే పసుపు ఉంది కాబట్టి పసుపు వేయట్లేదు. ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. నేను మటన్ తలకాయ ముక్కల్ని ముందుగానే బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇది వేగిన తర్వాత అందులో ఆ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసి కొద్దిసేపు మళ్ళీ వేయించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత అందులో మనకు గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి ఒకసారి కలిపేసి కుక్కర్లో వచ్చేసి మూడు విజిల్స్ అయితే చాలండి, తొందరగా ఉడికిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు అలాగే ఉండనిచ్చి తర్వాత సర్వ్ చేసుకోవడం అంతే. సింపుల్ అండి మటన్ తలకాయ కర్రీ. నేను వచ్చేసి ఆ రోజు మార్నింగ్ పూరీలేకి చేశాను మటన్ తలకూర. చాలా బాగుంటుందండి, పూరీలేకి బాగుంటుంది, అన్నంలేకి బాగుంటుంది, సంగట్లేకి కూడా బాగుంటుంది. మటన్ తల తినడం వల్ల బాలింతలకైతే పాలు బాగా పడతాయి, పిల్లలకి వచ్చేసి తల బాగా తొందరగా నిలబడుతుంది, గట్టిగా ఉంటుందని చెప్పేసి మాకు ఖచ్చితంగా పెడతారనమాట. ఎవరైనా పాలు పడట్లేదు అనుకుంటే ఒకసారి తిని చూడండి, ఖచ్చితంగా పడతాయి. చాలామంది మా సైడ్ అయితే అందరూ ఇదే తింటారు. మీరు మీకు ఈ తలకూర నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.